స్టీల్ ప్లాంట్ అనేది andhra రాష్ట్రంలో, భారతదేశంలో అంతర్భాగమా లేకపోతే ఇది బ్రిటిష్ కాలంలో ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నా. యాజమాన్యానికి పనిచేసిన కార్మికులకు జీతాలు ఇవ్వడం చేత కాదు. పనిచేసిన కాలానికి ఆరు వేల మందికి హెచ్ఆర్ ఎగ్గొట్టడం చేతనవును, ఇన్సెంటివ్లు ఎగ్గొట్టడం చేతనవును. నిన్న కాక మొన్న లీవ్ ఎన్కాష్మెంట్ సంబంధించి మార్చి ముప్పై ఒకటి వరకు అమ్ముకోవడానికి వీలని చెప్పినటువంటి యాజమాన్యం నిరంతరం వారు చెప్పేవారు కూడా అమ్ముకోవడం లేదు, మరో సెటిల్ అవ్వడం చేతనవును. యాజమాన్యాన్ని కలుద్దామంటే కలవడానికి భయపడడం, అపాయింట్మెంట్ లేదని చెప్పడం ఈ చేతనవును. రా మెటీరియల్లో అనేక అవకతవకలతో చైర్మన్ వెళ్ళిపోయాడు ఇంటికి. ఇప్పుడు కూడా అనేక మంది దొంగలు ఉన్నారు దీంట్లో, దీన్ని పట్టుకోవడం చేత కాదు. ఎస్ఎంఎస్ టూ కాలిపోతే వంద కోట్లు ఖర్చు అయిపోతే దాని బాధ్యత తెలిసే దమ్ము యాజమాన్య ప్రభుత్వానికి లేదు. కేవలం కార్మిక సంఘాల నాయకులు ఒక మీటింగ్ పెడితే మా హక్కుల కోసం, మా సమస్యల కోసం మీటింగ్ పేరుతో వారిని షోకాజ్ నోటీస్ ఇస్తావా, సస్పెండ్ చేస్తావా? ఎన్నాళ్ళు నీ దౌర్జన్యం ఇది? సీఎండి బంగ్లా నుంచి మిమ్మల్ని అందరూ ముట్టడించాలని చెప్పేసి కార్మికులు కోరుతా ఉంటే నాయకత్వంగా ఆపింది ఇదే నాయకత్వం. ప్లాంట్ ఏమో తీసుకోవాలనుకుంటా ఉన్నారు మీరు. కార్మిక చట్టాలు లేవా? లేబర్ లాస్ లేవా? లేబర్ డిపార్ట్మెంట్ లేదా? మనం కూడా అర్థం చేసుకోవాలి నాయకత్వం. నిన్ను తిట్టారు, నువ్వు పట్టించుకోలేదు. నీ ఇంటి ముందుకు వచ్చి తిట్టారు, నువ్వు పట్టించుకోలేదు. నీ ఇంట్లోకి వచ్చి కొడతారు. చూద్దామా, తిరగబెడదామా? ఎన్నాళ్ళు ఇది రాష్ట్రం? కాబట్టి బతికే కాలం ఎవరికి తెలియదు. బతికిన రోజులు రాజ్యంలో బతకాల, పుల్లా ఉండాలా. కాబట్టి చూద్దాం, ఎవరు కూర్చొని మాట్లాడదాం. రేపు యాజమాన్యం ఉందో తెలుసుకుందాం. వాళ్ళ వీళ్ళు తేలాలి. దొంగతనాలు చేసి, అక్రమాలు చేసి, కుట్రలు చేసి మీరు ఒక పక్క, కంపెనీ కోసం కాయ కష్టం చేసి కంపెనీ ఉన్నతి కోసం పనిచేస్తూ పదహారు వందల రోజులు రాత్రంగా పగలగా కొట్లాడితే వచ్చింది ఈ పదకొండు వేల నాలుగు వందల ముప్పై కోట్ల ప్యాకేజీ. ఈ ప్యాకేజీలో కూడా తినడం కోసమే ప్రయత్నం చేస్తాం. ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి, మరి చూపిస్తాం. కాబట్టి మిత్రులారా, ఒక పక్క కాంట్రాక్ట్ కార్మికులు ఉద్యోగాలు తీసేస్తూ, రెండో పక్క పర్మనెంట్ ఉద్యోగాలతో జీతాలు కూడా ఎనిమిది మాసాలు ఇవ్వకుండా మీరు జీతాలు తీసుకుంటా ఉన్నారే, మీరు జీతాలు తీసుకోవడం లేదా?
ఆరు వేల మంది ఉద్యోగులకి ఐదున్నర కోట్ల రూపాయలు హెచ్ఆర్ఏ ఎగ్గొట్టి ఎన్నెళ్ళింది, అది ఏ విధంగా కట్టాలి? నీకు బాధ్యత లేదా? అంటే నాయకులు నోరు మూయించేస్తే ఇంకెవడో మాట్లాడని చెప్పి నువ్వు అనుకుంటా ఉన్నావా? కాబట్టి తెగిస్తే పిల్లలు వేస్తారు, నాలుగు గోడల మధ్య కళ్ళు పీకేస్తే సామెత గుర్తు తెచ్చుకోండి. కాబట్టి మేము కూడా దానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మేము తెలుసుకుందామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ భవిష్యత్తు ఆందోళనకి కార్మికులు, కార్మిక వర్గం ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
మన లేబర్ కోడ్ నాలుగు కూడా రద్దు చేయాలని చెప్పి రేపు ఇరవయో తారీఖున జాతీయ సమ్మెగా ప్రకటించిన తర్వాత మనం ఇక్కడ సమాయత్తం చేసుకున్నాం. ఇవాళ స్ట్రైక్ అనేది మనకు కొత్త కాదు. గత నలభై ఏళ్ళు బట్టి కూడా మనం ఎన్నో స్ట్రైకులు చేసాం, ఎన్నో క్యాంపెయిన్లు చేసాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి నిన్న లంచ్ లంచ్ టైంలో భోజన సమయంలో కార్మికులందరినీ కూడా ఈ స్ట్రైక్ ఇరవై తారీఖు జరిగే స్ట్రైక్ సమాయత్తం చేసినప్పుడు ఇది తప్పు, ఇది కంపెనీస్ విరుద్ధం అని చెప్పి ఒక పదకొండు మందికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం అన్నది దుర్మార్గం. అది అసలు ఇది బ్రిటిష్ పాలన లేకపోతే మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగానికి విరుద్ధంగా చేయడం చాలా తప్పు. ఇది ఏదేమైనా సరే దీన్ని అఖిలపక్ష కార్మిక సంఘాలుగా దీన్ని ఖండిస్తున్నాం. మీరు ఏదైతే షోకాజ్ పబ్లిక్ లేదంటే సస్పెండ్ చేశారో దాన్ని ఇమీడియట్ గా ఉపసంహరించుకోవాలి. అది ఉపసంహరించినా కూడా మా ఉద్యమం ఆగదు. ఖచ్చితంగా దీనికి మీరు బదులు చెల్లించాల్సి ఉంటుంది మా తరపున, మీ అందరికి కూడా ఏం తరపున. ఏదేమైనా సరే మనం ఒక పక్కన ప్లాంట్ కాపాడుకోవాలి, ఒక పక్కన మన కార్మికులు కూడా కాపాడుకోవాలి. ఈ రెండు పనిచేసే దిశగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ.
పార్టీ భారతీయ జనతా పార్టీ అంటే ఏంటి? కూటమి. ఆ కూటమిలో మన మన రాష్ట్రంలో ఉన్న కూటమి నాయకులు ఎవరు, పార్టీలు ఎవరు, మనం ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, ఎంపీ గారు ఉన్నారు కదా. కాబట్టి తక్షణమే మనం కలవాలి. ఎందుకంటే వాళ్ళ భుజస్కంధాలను మోసుకొని చప్పట్లు కొట్టి జిందాబాద్ కొట్టి లీవులు పెట్టేసి ఊరూర తిరిగి ఇంటింటి తిరిగి నమస్కారాలు పెట్టి మనం ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించిన నాయకులు ఇలాంటి క్లిష్ట సమయంలో మనకు అండగా ఉండాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళే పరిష్కారం చేస్తారు. కాబట్టి ఆత్మలు ఒక దగ్గర ఉండి భౌతికంగా కార్మికుల దగ్గర ఉంటే ఉపయోగం లేదండి. కాబట్టి ఆత్మలు ఎక్కడ ఉంటావో భౌతిక శరీరం కూడా అక్కడ ఉంటేనే సమస్య పరిష్కారం అవుతుంది. లేదంటే మాత్రం మన జీవితాలు సంగలేకపోతున్న వాస్తవం అర్థం చేసుకుని ఆ దిశగా కార్మిక సంఘాలు నడిపించాలని.
బాధాకరం. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అన్న విషయం మనకు తెలియట్లేదు. అంటే కార్మికులుగా, కార్మిక నాయకులుగా మనం చేయాల్సిన పని మనం చేయలేకుండా మేనేజ్మెంట్ ఎంత నిర్దాక్ష్యంగా ప్రవర్తిస్తుందన్నదే నిన్న దానికి ఉదాహరణ. అంటే వాళ్ళు చేయొచ్చు, వాళ్ళు కూడా ప్రజలు పెట్టి వాళ్ళు ఎదురు మాట్లాడొచ్చు. బట్ దానికంటే పిలిచి మాట్లాడి బాబు ఇలా ఉంది పరిస్థితి, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం గతంలో ఉండేది ఏదైనా జరిగితే. కానీ ఇప్పుడున్న యాజమాన్యం ఏంటంటే నిరంకుశంగా నిక్కషంగా కూడా ప్రవర్తిస్తున్నారు కాబట్టి దానికి తగ్గట్టుగానే మన తాలూకా చర్యకి ప్రతి చర్య ఉంటేనే ఎక్కడ ఆగుతుంది. ఇది ఇది గతంలోనే నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా సరే మేల్కొని మనం ఇంకా ఏదైతే యాజమాన్యం చేస్తున్న దుర్మార్గ చర్యల్ని మనం సమిష్టిగా ఎదుర్కోకపోతే కనుక కార్మికులు కలుపుకొని నాయకులు ఒకరికి చార్జ్ షీట్ కాదు, నోటీసులు కాదు, రేపు కార్మికులు కూడా ఏం జరిగినా చేసినా కూడాను కార్మికుల పక్షాలు కూడాను వాళ్ళు అలా చేస్తారు. కాబట్టి దీన్ని మనం తీవ్రంగా పరిగణ పరిగణిస్తూ రాబోయే రోజుల్లో జరిగే ఎటువంటి పోరాటంగా సరే మా అందరికి సమిష్టిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
పోరాటాలు దేశవ్యాప్తంగా visakha ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించడం దీర్ఘకాలమైన పోరాటం చేస్తున్నటువంటి కార్మిక వర్గం మీద మరొక రూపంలోనే కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం visakha ఉక్కు కార్మికుల మీద దాడి ప్రారంభించిందనమాట. నాలుగు వేల ఐదు వందల మందిని కాంట్రాక్ట్ లేబర్ని తొలగిస్తున్నాం, పన్నెండు వందల మందిని బీఆర్ఎస్ పంపిస్తాం, మళ్ళా మరి కొంతమందిని పంపిస్తామని చెప్పేసి ఈ రకమైన వైఖరితోని ఇవాళ భారతదేశ వ్యాప్తంగా నాలుగు కోళ్ళు అనమాట. ఇవాళ కోళ్ళు ఏవైతే ఏవైతే ఉన్నాయో VisakhapatnamSteel ప్లాంట్ లో గత రెండు వేల పదిహేను నుంచి కూడా ఉన్నటువంటి కోర్టు ప్రకారం చేసినటువంటి ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేస్తున్నారు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి దాడి చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా రేపు ఇరవై తారీఖున సమ్మె చేయబోతున్నాం. ఇవాళ భారతదేశంలో అనేక సమ్మెలు జరిగాయి. visakha ఉక్కులో కూడా అనేక దీర్ఘకాలికమైన సమ్మెలు పోరాటాలు చేసి దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించి లాభాలు తీసుకొచ్చినటువంటి కార్మిక వర్గం మీద కార్మిక దాడులు ప్రారంభిస్తారు. సస్పెండ్లు లేదంటే ఛార్జ్ షీట్లు, సోకాజ్ నోటీసులు ఇస్తారు. మరి స్టీల్ మినిస్ట్రీలో కేంద్ర ప్రభుత్వం వచ్చినటువంటి అధికారులు వచ్చినటువంటి స్టీల్ మినిస్ట్రీలోనే ఇప్పటికే అనేక sail ప్లాంట్లోనే సస్పెండ్ చేశారు, ట్రాన్స్ఫర్లు చేశారు. వీటికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం అన్నమాట. సోకాజ్ నోటీసులు ఇస్తున్నాం. అలాగే visakha ఉక్కులను కూడా మరొక మరొక పోరాటానికి మేము సిద్ధంగా ఉంటాం. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. చట్ట ప్రకారం చేసేటువంటి భారతదేశంలోనే రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి హక్కులను కూడాను ప్రజాస్వామ్యంగా మా సమస్యలు పరిష్కారం మా ఇచ్చారే పరిష్కారం చేయండి. ఇవాళ ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబర్ని వర్కర్స్ తొలగించడానికి వీలు లేదు, నిర్వాసులకు ఉపాధి ఇవ్వాలి, దీన్ని ప్రభుత్వ రంగంలో ఉంచాలని చెప్పేసి మనకు ఉన్నటువంటి అలవెన్స్లన్నింటినీ కూడా రద్దు చేసినట్టు తిరిగి చెల్లించాలని చెప్పేసి సమ్మె నోటీస్ ఇచ్చి ఇప్పటికే వారం రోజులు అయిందనమాట. ఆ సమ్మె నోటీసుల సమస్యలు తెలుసు కదా, ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కారం చేయమని చెప్పి కదా మేము అడుగుతున్నది, డిమాండ్ చేస్తున్నది. ఆ మాత్రం అర్థం చేసుకోకుండా నువ్వు మేము చెప్పా ప్రజాస్వామ్య పార్లమెంటరీ పందా ఉంది, ప్రజాస్వామ్యం ఉంది, ఈ దేశంలో ఏ సమస్య అయినా సరే ఎక్కడైనా చెప్పుకునేటువంటి హక్కు ఉందన్నమాట. అటువంటి వాక్ స్వాతంత్రాన్ని కూడా నువ్వు రద్దు చేయాలనుకుంటే ఇవాళ నాలుగు బిఎఫ్ బిఎఫ్ నడుపుతామని చెప్తున్నావు అన్నమాట. ఇవాళ నువ్వు నిజంగా బిఎఫ్ ని నడపగలవా? మూడో బిఎఫ్ ప్రారంభించాలి, దాన్ని ఉత్పత్తి చేయాలని చెప్పేసి నాలుగు సంవత్సరాల నుంచి పోట్లాడుతుంటే ఇంతవరకు దాన్ని ప్రారంభించలేదన్నమాట. ఇదే బ్లాస్ట్ ఫర్నేసుల్ని కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి అక్కడ ఉన్న బిఎఫ్ కార్మిక వర్గం మీదేమో నువ్వు అక్కడ ఉన్నటువంటి మన ఆఫీస్ వేర్లు యాక్టివ్ వర్కర్స్ మీదేమో ప్లాంట్ ని బాగు చేసి బిఎఫ్ ని బాగు చేసేటువంటి వాళ్ళ మీద నువ్వు చర్యలు తీసుకుంటావు, యాక్షన్ తీసుకుంటావు అని చెప్తే మేము సహించలేదు. తప్పకుండా రేపు పదిహేనో తారీఖు ఢిల్లీలో ఏదైతే సమ్మెకి నోటీస్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా సమావేశం అవుతున్నారో ఈ సమస్యను వారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ కూడా ప్రత్యక్షంగా మరొక పోరాటానికి ఈ సస్పెన్షన్ కానీ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి ప్రత్యామ్నాయ పోరాటాలు కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి వాళ్ళ యజమాన్యంకి హెచ్చరిస్తున్నాం.
సోదరులారా, మరి ఈ రోజు రేపు ఇరవై తారీఖున దేశవ్యాప్తంగా అఖిలపక్ష అఖిలపక్ష కార్మిక సంఘాన్ని ఇచ్చిన పిలుపు మేరకు మరి స్ట్రైక్ అనేది మరి చేసుకుని క్యాంపెయిన్ అనేది జరుగుతుంటే మరి యాజమాన్యం మరి నిన్న బిఎఫ్ బ్లాస్ట్ ఫర్నేస్ డిపార్ట్మెంట్ లో మన యూనియన్ నాయకులు మాట్లాడుతుంటే మీకు సోకాజ్ నోటీసులు ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పడం అనేది దుర్మార్గం అని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైనంటే మరి నలభై నాలుగు చట్టాలు నాలుగు కోట్లుగా తెస్తా తెస్తామంటే చూస్తూ ఊరుకోవాలా అని చెప్పేసి యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్న సోదరులారా. మరి అలానే మరి ఇక్కడ ఉన్నటువంటి అలానే ఇప్పుడు నిర్వాసితులకు శాశ్వత ఉపాధి కల్పించాలని, అలాగే సేల్లో కలపాలను విలీనం చేయాలని, అలాగే ఆర్ఐఎన్ఎల్కి సొంత గనులు కేటాయించాలని చెప్పేసి సుమారుగా నాలుగున్నర సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తుంటే మరి దా పోరాట ఫలితం ప్రకారమే మరి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు రావడం జరిగింది. మరి పోరాటం చేయకపోతే మరి ఈ రోజు స్టీల్ ప్లాంట్ నిలబడేదా అని చెప్పేసి ఈ సభ ఈ దీని మీద యాజమాన్యాన్ని అడగడం అనేది జరుగుతుంది సోదరులారా. ఒకటి చూడండి, మరి ఈ రోజు యాజమాన్యం డైరెక్ట్ గా మరి కేంద్ర ప్రభుత్వ తాలూకా సలహా వస్తుందో మరి ఏమో తెలియట్లేదు, కానీ ఖచ్చితంగా యూనియన్ తాలూకా యూనియన్ యూనియన్ తాలూకా హక్కులను పూర్తిగా కాలరాసి ఖచ్చితంగా దౌర్జన్యంగా దిగేటట్లే కనబడుతుంది. దీన్ని అయితే మాత్రం ఐఎన్టీసీగా ఖచ్చితంగా తిప్పికొడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకనంటే మరి ఈ రోజు మీరు ఏదో అనుకుంటున్నారు, ఈ నాయకులను చాలా చిన్న చూపు చూస్తున్నట్లుంది. ఖచ్చితంగా మేమైతే గ్రామ గ్రామాల్లో తిరిగి ఖచ్చితంగా అవేర్నెస్ వాళ్ళందరిలో తీసుకొచ్చి ఖచ్చితంగా మరి అయితే ఊరుకునే ప్రసక్తే లేదు. మా తాలూకా ఉనికిని కోల్పో కోల్పోయేటట్లు చేస్తే మాత్రం మరి అన్ని అఖిలపక్ష కార్మిక సంఘాలు అన్ని కలిపి మరి ఏం చేయాలనేది మేము తదుపరి మీ కార్యక్రమం అనేది నిర్ధారించుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఏదైతే
అయోధ్య రామ్ గారితో మొదలుపెట్టినటువంటి ఈ షోకాజ్ అనేది ముగింపు లేకుండా ఈరోజు దాదాపు పదకొండు మందికి వరుస దిశగా ఉక్కు యాజమాన్యం చేస్తున్నటువంటి ఈ విధానాన్ని మనం ప్రతి కార్మికులు, ప్రతి కార్మిక సంఘం ఖండించాల్సిన బాధ్యత అనేది ఉంది. ఈరోజు నాయకులకే సెక్యూరిటీ లేకపోతే రేపొద్దున కార్మికులకి ఇంకేం సెక్యూరిటీ ఉంటుంది? మన హక్కుల కోసం మన ఏదైతే సమ్మె హక్కు ఉందో ఆ హక్కును కూడా తొంగలో తొక్కే విధంగా దాంట్లో పాల్గొకుండా, ఆ ప్రచారంలో పాల్గొకుండా ఏదైతే ఉక్కు యాజమాన్యం భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి కార్మికుల్ని, కార్మిక నాయకుల్ని ప్రయత్నం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఉత్తరాది నుంచి వచ్చినటువంటి ఈ హిందీ హెచ్ఆర్ లో ఉన్నటువంటి హెచ్ఆర్ పెద్దలు వాళ్ళకు ఉదయం డ్యూటీకి ఎనిమిది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటలకు వెళ్ళే వరకు ఏసీలో కూర్చొని ఉంటారు. బయటికి పది నిమిషాలు వెళ్ళినా లేకపోతే గంట మీటింగ్కి వెళ్ళినా సరే ఫ్యాన్ కూడా ఆపకుండా, ఏసీ కూడా ఆపకుండా బయటకు తిరిగి వచ్చి మళ్ళీ ఏసీ రూమ్ లో కూర్చుంటారు. వీరు నిత్యం అత్యంత వేడిమిలోనూ అత్యంత దుమ్మి ధూళిలో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని, కార్మిక నాయకుల్ని వేధించడానికి వీరికి ఈ సదుపాయాలు, అలాగే వీరికి అత్యధికమైనటువంటి జీతాలు, ఎలవెన్సులు ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా telugu వారి కోసం నిర్మించబడినటువంటి ఈ ఉక్కు కర్మాగారంలో telugu వారిని ఈరోజు క్షోభ పెట్టే విధంగా, కార్మికులు క్షోభ పెట్టే విధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం నాటకాలు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ నాటకాలు సరిచేయవలసిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ప్రకటించి ఉన్నారు. తక్షణమే చంద్రబాబు నాయుడు గారు కలగ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యాన్ని గతంలోనే సరిచేస్తామని వారు చెప్పడం జరిగింది. ఈ యాజమాన్యం విధానాలు సరిచేయకపోయినట్లయితే రాబోయే కాలంలో మరింత ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాన్ని మీరు తక్షణమే పసిగట్టి ఎక్కడ ఉన్నటువంటి అధికారుల్ని గాడిలో పెట్టవలసిన బాధ్యత ఉందని చెప్పేసి తెలియజేస్తూ, ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘ నాయకుల మీద జరుగుతున్న దాడిని, కార్మిక వర్గం మీద జరుగుతున్న దాడిని తిప్పి కొట్టవలసిన బాధ్యత ఉందని చెప్పేసి తెలియజేస్తూ, రాబోయే కాలంలో మనందరం కూడా ఐక్యంగా రాజకీయాలకు అతీతంగా ఏదైతే ఈ సమ్మె ఉందో ఈ సమ్మె కార్మిక హక్కుల రక్షణ కోసం ఈ రోజు చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో సమ్మె ద్వారా ప్రభుత్వాలు కూడా రాబోయే కాలంలో కార్మిక వర్గం పట్ల ఏ విధంగా ప్రవర్తించాలని చెప్పేసి నిర్ణయం చేయాలి. ఇప్పటికైనా సరే ఏదైతే visakha ఉక్కు కర్మాగారాన్ని శైలిలో కలిపే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
నిన్న చాలా బాధాకరమైన విషయాలన్నీ కూడా రోజు రోజుకి మనం చూస్తున్నాం. ఒకటి, కాంట్రాక్ట్ కార్మికులు తొలగింపు అయితే, రెండు మనం ఇప్పుడు బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి హక్కుల్ని కూడా హరించే పరిస్థితి. మరి ఈ సాంప్రదాయం అనేది ఎప్పటి నుంచి వచ్చింది కాదు, గత ఈ ఉక్కు కర్మాగార స్థాపన నుంచి కూడా కార్మిక సమస్యల మీద కార్మిక నాయకులు లంచ్ టైంలో మరి ఆ మోటివేట్ చేసుకునే అవకాశాన్ని కూడా మరి ఈరోజు ఈ రకమైనటువంటి షోకాజు నోటీసుల వరకు తీసుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. మనం చూస్తున్నాం, ఇక్కడ ఉన్నట్టు యాజమాన్యం కలిసినప్పుడు కూడా క్లియర్ గా చెప్తున్నారు, మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీ ఎవరు పాలించట్లేదు, ఢిల్లీ నుంచి పాలిస్తున్నారు అన్నప్పుడు ఇది రాజకీయ ఒత్తిడి కాబట్టి మనం కూడా రాజకీయంగా ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నాలు చేయాలి. ఇది ఒక రకమైన నిరసన కార్యక్రమాలుగా ఉండాలి. కానీ ఇక్కడ ఎందుకో అందరూ బాధ్యతగా ఈ టైంలో ఒకరినొకరు విమర్శన చేసుకోకుండా అందరూ కూడా అన్ని పార్టీలు కూడా పక్కన పెట్టి కేవలం యూనియన్ అంటే ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్ ని ముందుకు తీసుకొచ్చి ఇటు కార్మిక వర్గాన్ని మనం మేల్కొల్పుతూ, ఏదైతే ఇందాక మన దాస్ గారు చెప్పారు, మరి మందు జబ్బు ఏదైతే మందు అదేయాలంటారు, మరి మరి కూటమి ప్రభుత్వం అనేది ఖచ్చితంగా దీని మీద సీరియస్ గా ఆలోచన చేయవలసిన అవసరం ఉంటుంది. మనం ఊకతంపుడు ఉపన్యాసాలు కాకుండా కేవలం మనం కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా అందరినీ కలుపుకొని వెళ్తే ఇంకాస్త ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ రకంగా ఇప్పుడు మాట్లాడుకునే పరిస్థితి కాదు. కానీ ఏదైనా సరే యువ కార్మికులకు కూడా మరి సస్పెన్షన్ అనేది కూడా మరి ఇద్దరు ముగ్గురు అనేది బయటకు వచ్చింది, నలుగురు ఐదుగురు అంటున్నారు. మరి ఇటువంటి సంస్కృతి అనేది VisakhapatnamSteel ప్లాంట్ ఇప్పటి వరకు లేదు. దీన్ని ఖచ్చితంగా వైఎస్ఆర్టీసీగా మేము మరి అది రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే రాజకీయ పార్టీలుగా ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఇప్పటికే మనం చూస్తున్నాం, కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు అనేది మనం చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. మరి నాయకత్వం చేసిన మనందరం కూడా దీని మీద ఒక రాజకీయ తీర్మానానికి మనం ఏర్పాటు చేసుకుని పెద్దవారిని అందరూ కూడా కలిసి అవసరమైతే ఢిల్లీకి తీసుకెళ్లి ఇది పార్లమెంట్ లో పెట్టి అక్కడ ఉన్నటువంటి ఎంపీల ద్వారా ఈ విషయాన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. ఈ రకమైన నిరసన ఒక పక్క అయితే రెండో రకమైన పార్టీ చేయాలి. అందరూ బాధ్యతాయుతంగా మరి ఈ కార్యక్రమాలు పాల్గొని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన.
యాజమాన్యం తన యొక్క తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం కార్మిక నాయకులని, కార్మికులని భయభ్రాంతులు గురి చేయడం కోసం ప్రయత్నం చేస్తా ఉంది. కార్మికులకి, కార్మిక నాయకులకి అది కొత్త కాదు. వీటికి వ్యతిరేకంగా భవిష్యత్తులో జరిగే పోరాటాల్లో కార్మికులు, కార్మికులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాను.
Don't forget to like, subscribe and share the videos.